ఏంద్ర వీడు గిట్ల తింటాడు? ఏంద్ర పెద్దోడా, గట్ల తింటాడు ఏంద్ర కుక్క లెక్క?
ఏ, ఇంత కారం వేస్తే ఎవరన్నా ఇట్లనే తింటరే? ఏ, ఊ, ఆ, ఊ.
అరే ఏందే గిట్ల చేస్తాండు వీడు?
ఏందోరా చిన్నోడా వీడు, రాత్రి కాంతార సినిమా పోయిండట, వచ్చిన కంచనే గిట్ల చేస్తాడు ఇక వీడు.
అరే ఏందిరా నువ్వు, నన్నేమో పనికి పోలే, అటు పోలే, ఇటు పోలే అంటావు. ఆ, నువ్వేమో గిది అర చేసుడు సినిమాలో పోయి షికార్లు పోయి. వీనికి అన్నం ఎట్లా పోతాంది అసలు? వీనికి ఎట్లా తింటావు రా అసలు?
నన్ను అన్నం తింటానే తిడతారా? నన్ను అన్నం తింటానే తిడతారా మీరు? నేను తింటున్నాను. పోతా బయటికి. నువ్వు పనికి పో, నన్ను పనికి పో అంటాను. ఏంటే వీడు? వావ్, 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 వావ్. నేను పోతా ఇంట్లోకెళ్ళి.
ఏంది వీడికి ఇట్లా చేస్తాండు?
ఏంద్ర ఈ పెద్దోనికి ఏమైంది గిట్ల చేస్తాడు వీడు? మరి వాడిని పట్టుకుందాం బారా.
వీనికి పెళ్లి చేస్తేనే సెట్ అవుతారా వీడగా? వీనికి పెళ్లి చేస్తేనే సెట్ అవుతారా వీడగా?
పెళ్ళా? నాకా? నాకు పెళ్ళా? నాకు పెళ్లి చేస్తానా? వావ్! నాకు పెళ్లి, నాకు పెళ్లి.
ఏందిరా వీడు?
నాకు పెళ్లి చేస్తారు వీళ్ళు.
అరే పడిపోతాడు రా, పట్టుకోరా.
పెళ్లి చేస్తారు వీళ్ళు.
అరే, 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 అరే పెద్దోడా.